ఎన్నికల నగారా మోగకముందే వైసీపీ సీట్ల పంపకం షురూ కావడంతో ఆ జిల్లాలో ఎవరు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు, ఎవరు ఎంపీగా పోటీ చేస్తున్నారు, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఎక్కడా, ప్రజా సమస్యలు పరిష్కరించే నాయకులు ఎవరు, ఇలాంటి విచిత్ర రాజకీయ పరిస్థితులు ఏ జిల్లాలో నెలకొన్నాయి, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులే కనిపించని పరిస్థితి ఆ జిల్లాలో ఎందుకు వచ్చింది, ఇంతకీ ఏది ఆ జిల్లా? Watch the story.
ఎన్నికల నగారా మోగకముందే వైసీపీ అధిష్టానం రాజకీయ సమీకరణాలలో భాగంగా గత 6 నెలలుగా విడతల వారీగా సీట్లు లొల్లి కొనసాగిస్తున్న నేపథ్యంలోని ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వారి రాజకీయ భవిష్యత్తు కోసం గత 6 నెలలుగా ప్రజా సమస్యలు గాలికి వదిలి అధిష్టానం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఈ తరుణంలో వైసీపీ అధిష్టానం విడతల వారీగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కొనసాగిస్తూ కొందరు ఎమ్మెల్యేలకి స్థానచలనం కల్పిస్తున్నారు. మరి కొందరికి సీటు నిరాకరించడం జరుగుతోంది. ఆ నియోజకవర్గాల్లో కొత్త వారికి ఇన్ఛార్జీ బాధ్యతలు అప్పగించడంతో జిల్లాల్లో భిన్నమైన రాజకీయ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఓట్లు వేసి గెలిపించిన నియోజకవర్గ ప్రజలను వదిలి వారికి కొత్తగా కేటాయించిన నియోజకవర్గంలో ప్రచారాలు కొనసాగిస్తున్నారని స్థానికులు అంటున్నారు. కొత్తగా వచ్చి నియోజకవర్గ ఇన్ఛార్జీ బాధ్యతలు చేపట్టిన వారే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా వ్యవహరించడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ విడతల వారీగా విడుదల చేసిన సీట్ల కేటాయింపులలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే మంత్రి ఆదిమూలపు సురేష్కి సీటు మార్పిడితో కొండపి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన సురేష్ తనను గెలిపించిన ఎర్రగొండపాలెం ప్రజల సమస్యలను వదిలేసి కొండపిలో తన గెలుపు కోసం ప్రచారాలు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం వైసీపీ ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి తాటిపర్తి చంద్రశేఖర్ను నియమించడంతో ఎర్రగొండపాలెం ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తూ తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. బాపట్ల జిల్లా వేమూరి నియోజకవర్గంలో గెలిచిన మేరుగ నాగార్జున ప్రకాశం జిల్లా సంతనూతలపాడు ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టి తాను గెలిచిన నియోజకవర్గ ప్రజలను, వాళ్ల సమస్యలను వదిలి సంతనూతలపాడులో రానున్న ఎన్నికల్లో గెలుపు కోసం పోరాటం సాగిస్తున్నారు. ప్రస్తుత సంతనూతలపాడు ఎమ్మెల్యేగా ఉన్న సుధాకర్ బాబు పదవీ కాలం ఇంకా పూర్తి కాకముందే నియోజకవర్గాన్ని వదిలేశారు. వైసీపీ మరోసారి పోటీకి టికెట్ నిరాకరణతో పదవీకాలం ముగిసినట్టయిందని విశ్లేషకులు అంటున్నారు. దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ పదవీకాలం పూర్తి కాకముందే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని వైసీపీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జీ బాధ్యతలు అప్పగించడంతో మద్దిశెట్టి వేణుగోపాల్ పదవీకాలం ముగిసినట్లయింది. అలానే కనిగిరి ఎమ్మెల్యే మధుసూదన్ యాదవ్ పదవీకాలం ముగియకముందే వైసీపీ సీటు నిరాకరించిన దద్దల నారాయణ యాదవ్కి కనిగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించడంతో పదవీచ్యుతుడైనట్లు భావించవలసి వస్తోంది. ఇలా ఆయా నియోజకవర్గాల్లో ప్రజల ఓట్లతో గెలిపించిన ఎమ్మెల్యేలు కనిపించకపోవడం, ఒకవేళ కనిపించినా వాళ్లను ప్రజలు పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం వైసీపీ సీటు నిరాకరించి కొత్త వారికి నియోజకవర్గ బాధ్యతలు అప్పగించడంతో వారి అధికారాన్ని కోల్పోయిన విధంగా కనిపించడంతో ప్రజలు ఎమ్మెల్యేలను, ఎంపీలను వదిలి కొత్తగా పార్టీ నియమించిన ఇన్ఛార్జీలే ఎమ్మెల్యేలు, ఎంపీలుగా భావించడం జరుగుతోంది. అలానే పార్టీ ఇన్ఛార్జీలే ఎమ్మెల్యేలు, ఎంపీలుగా వ్యవహరిస్తూ ఆ నియోజకవర్గాల్లో ప్రజల సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఏది ఏమైనా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యేలు, ఎంపీలు వారి పదవీకాలం ముగియకముందే అవమానకరంగా అధికారానికి దూరం చేసిన ఘనత వైసీపీకి దక్కిందని విశ్లేషకులు చెబుతున్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారమే పరమావధిగా భావించి ప్రజాప్రతినిధుల హక్కులను హరించే విధంగా అవహేళన చేస్తూ, ప్రజాధనాన్ని వృధా చేస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడడం అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అని విశ్లేషకులు భావిస్తున్నారు.